తొమ్మిది నుంచి భారతీయ కళా మహోత్సవ్ రెండు వేల ఇరవై నాలుగు పేరిట ఈశాన్య రాష్ట్రాల వేడుకలు నిర్వహించనున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇరవై ఎనిమిదవ తేదీన ఈ వేడుకలను ప్రారంభిస్తారు. ఈ నేపథ్యంలో వేడుకల వివరాలను రాష్ట్రపతి కార్యాలయం వెల్లడించింది. కేంద్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుంచి అక్టోబర్ ఆరవ తేదీ వరకు భారతీయ కళా మహోత్సవ్ రెండు వేల ఇరవై నాలుగు వేడుకలు జరగనున్నాయి. ఈశాన్య రాష్ట్రాల సంస్కృతి, సాంప్రదాయాలు, కళలు, వంటకాలు, ఆచార వ్యవహారాలు, జానపదాలను ఇతర రాష్ట్రాలకు కూడా పరిచయం చేసే లక్ష్యంతో ఈ వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మూడు వందల మంది కళాకారులు పాల్గొని రకరకాల కళలను ప్రదర్శిస్తారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు కార్యక్రమాలు కొనసాగుతాయి. సందర్శకులు అధికారిక వెబ్సైట్ ద్వారా స్లాట్ బుక్ చేసుకోవడం ద్వారా ఈ మహోత్సవంలో పాల్గొనవచ్చు. ప్రవేశం ఉచితం కాగా రాష్ట్రపతి నిలయం బొల్లారం, సికింద్రాబాద్ వద్ద వాకిన్ సందర్శకుల కోసం ఆన్ the spot booking సౌకర్యం కూడా అందుబాటులో ఉందని వెల్లడించారు.
మినిస్ట్రీ ఆఫ్ డోనర్ అంటే Development of North Eastern Region, అలాగే Ministry of Culture and Ministry of Tourism వారి ఆధ్వర్యంలో రాష్ట్రపతి భవన్ నుంచి హోస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇది ఎనిమిది రోజుల కళా మహోత్సవం ఉంటుంది. ఈ కళా మహోత్సవంలో ఈశాన్య భారతదేశానికి సంబంధించిన ఎనిమిది రాష్ట్రాల యొక్క జీవన వైవిధ్యాన్ని ప్రదర్శించే విధంగా ప్రతి రాష్ట్రానికి ఒక పెవిలియన్ని పెట్టడం జరుగుతూ ఉంది. దీన్ని చూడటానికి విచ్చేసే ప్రజలందరూ కూడా ఆ యొక్క ఉత్పత్తుల్ని కొనుగో కొనుక్కునే విధంగా కూడా సేల్స్ కూడా చేయడం జరుగుతూ ఉంది. అది కాకుండా ఎక్స్క్లూజివ్గా ఒక ఫిఫ్టీన్ స్టాల్స్తో ఫుడ్ కోర్ట్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
Event we are uh, doing in collaboration with Ministry of DoNER, Ministry of Culture and Ministry of Tourism. And the event, this Mahotsav, will uh, uh, start from twenty-ninth uh, September uh, up till sixth October. And Honorable President is inaugurating uh, on uh, twenty-eighth September.
If I have to talk about uh, the artisans uh, and the, uh, the weavers, uh, we are looking at approximately two hundred fifty to two hundred seventy uh, artisans. Uh, they will be displaying their uh, uh, products in the state pavilions that we are creating. So there will be eight different state pavilions. In addition, uh, there is going to be a pavilion which will have live demonstration. So, uh, all visitors, our guests who come here will be able to witness the live demonstration of how these crafts are made, uh, back in, uh, you know, Northeast and in their own homes or villages. So that will give uh,